నందమూరి కుటుంబం గురించి మాట్లాడే అర్హత నీకు లేదంటూ వైఎస్ జగన్పై టీడీపీ మాజీ గ్రంథాల చైర్మన్ గౌస్ మహ్మద్ మండిపడ్డారు. ఒక ఎమ్మెల్యేగా బాధ్యత కలిగి ఉండి ప్రజల సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడాలని హితవు పలికారు. ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్న కంపెనీలను చూసి పక్క రాష్ట్రాలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నాయి అని అన్నారు. భవిష్యత్తులో బాలకృష్ణ గురించి, నందమూరి ఫ్యామిలీ గురించి గాని అవాకులు చవాకులు పేలితే ఊరుకునేది లేదని హెచ్చరించారు గౌస్ మహ్మద్.
పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి బాలకృష్ణ గురించి మాట్లాడడం జరిగింది. ఒకటి, ఎమ్మెల్యే గారు, మీరు ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష నాయకుడు లేకోకుండా చేసినా కూడా మీకు బుద్ధి రావడం లేదు. ఎందుకంటే అసెంబ్లీలో అసెంబ్లీకే పోరు. ఒక ఎమ్మెల్యేగా ప్రజలు మిమ్మల్ని పులివెందుల ప్రజలు ఎన్నుకుంటే ఆ ప్రజలకి కష్టాలైతేనే అసెంబ్లీలో వాళ్ళు మీ పులివెందుల ప్రజల కష్టాలు తీర్చడానికి ఎన్నుకుంటే ఏ రోజు అసెంబ్లీకి పోకోకుండా బయట కూర్చొని బెంగళూరులో ఉండి ఎప్పుడో తూరి కథ స్క్రీన్ ప్లే తీసుకొని వచ్చి ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో వచ్చి షో చేసి వెళ్తుంటారు. అలాంటి మీకు అసెంబ్లీలో ఏం జరిగిందని మీకు తెలుస్తుంది. అసెంబ్లీలో ఆయన ఏదో తాగొచ్చారు అని మాట్లాడుతున్నారు. మీరేమన్నా సోడా కలిపారా ఆయనకి? ఏమన్నా ఏంది మాట్లాడుతున్నారు? ప్రజలు అసహించుకుంటున్నారు మిమ్మల్ని. ఇంకా మీరు గ్రహించుకోకుండా ఏ విధంగా ఆయన మాట్లాడితే అవి పదకొండు కూడా రాకుండా అవుతాయని తెలియజేస్తున్నాం. ఇక అయితే నిన్న ప్రెస్ మీట్లో నేను ఆదాని ద్వారా ఇది డేటా తెచ్చానని చెప్తారు. ఏం జనాలు ఏమైనా పిచ్చాలనుకుంటున్నారా? ఈరోజు గూగుల్ డేటా తీసుకొని వచ్చిన దానికి పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అయితేనేమి అందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. లోకేష్ బాబు గారు చేసిన ఒక మంచి కార్యక్రమం కొన్ని లక్షల మందికి ఉపాధి కలుగుతుంది, అలాగే ఉద్యోగ అవకాశాలు కలిగిస్తాయని చెప్పి అందరూ భావిస్తుంటే పక్కనున్న ప్రతి ఒక్కరూ దీని గురించి హర్షిస్తుంటే ఆ పక్కన ఉన్న రాష్ట్ర ప్రజలు లోకేష్ బాబుని అభినందిస్తుంటే అవి మీకు తెలియకోకుండా మాట్లాడతారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ చంద్రబాబు తేలేదంటారు. మీకేమన్నా మతి ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఏంది మాట్లాడుతున్నారు? ఈరోజు గతంలో మీరు అరెస్ట్ చేస్తే లక్షలాది మందికి హైదరాబాద్లో గ్రా గ్రౌండ్లో లక్షలాది మందికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఆయన వల్లే మేము ఈరోజు ఉద్యోగాలు వచ్చాయని వాళ్ళు రావడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క ఉద్యోగం మాకు కానీ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అలాగే బంధువులు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆ రోజు హైటెక్ సిటీ చంద్రబాబు గారు పెట్టడం వల్లే మాకందరికి ఉద్యోగాలు వచ్చాయని చెప్పి అందరు చెప్పుకుంటున్నారు. ఇలాంటిది తెలియకోకుండా మాట్లాడడము, ముఖ్యంగా మీరు గతంలో చూసాం, ఏ ఇండస్ట్రీస్ అయినా తీసుకొని వచ్చారా? ఉన్న ఇండస్ట్రీస్ని పా మీ దెబ్బకి పారిపోయారు. ఇప్పుడు ఇండస్ట్రీలు అయితేనేమి, అలాగే గూగుల్ అయితేనేమి, ఎన్నో కంపెనీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఎందుకంటే రాబోయే పది సంవత్సరాలకి వైజాగ్లో అద్భుతమైన డెవలప్మెంట్ జరుగుతుందని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. కాబట్టి అలా ఒక్క కంపెనీ తేగకుండా మీరు ఐదేళ్ళు పాలన చేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చి నేను తెచ్చా నేను తెచ్చా, నందమూరి కుటుంబం ఎలాంటిది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా వాళ్ళ కుటుంబం ఏ రోజు కూడా ఒక ఆరోపణ లేని కుటుంబమైన కుటుంబము. అలాగే ఏ రోజు కూడా అసెంబ్లీకి కానీ సెక్రటరేట్కి రా వచ్చిన సందర్భాలు లేదు. అలాంటి గొప్ప కుటుంబము. అలాగే ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళ బావగారు ముఖ్యమంత్రి అయినా కూడా ఏ రోజు కూడా ఆ అడ్మినిస్ట్రేటివ్లో ఏ రోజు కూడా ఆయన ఇది చేసి ఉండేది లేదు. అలాంటి అలాగే ఒక బా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్గా ఎంతోమందికి సేవ చేస్తూ లక్షలాది మందికి చికిత్స అందించడం బాలకృష్ణ గారు అందించడం జరుగుతుంది. అలాగే హిందూపూర్ ప్రజలకు ఎన్నో ఏళ్ళుగా లేని నీటి నీటి సమస్య ఉండి అలాంటి సమస్య ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత తీర్చడం జరిగింది. అందుకే హిందూపూర్ ప్రజలు ఆయన్ని వరుసగా మూడోసారి హ్యాట్రిక్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది గ్రహించి బాలకృష్ణ గారు ఒక మంచి వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, ఎలాంటి వాళ్ళనైనా అభిమానించే గొప్ప గుణం, చిన్న సమస్య వచ్చినా మాకు సమస్య ఉంది అని స్పందించే రకం బాలకృష్ణ గారు. కాబట్టి ఇవన్నీ నీకు లేవు. ఎందుకంటే నువ్వు తండ్రి శవం అడ్డం పెట్టుకొని ఆ రోజు సంతకాల కోసం నువ్వు సేకరించిన వ్యక్తి, నీకు ఎలా నీకు ఎలాంటి సెంటిమెంట్స్ లేవు. చెల్లిని నూకేసినావు, తల్లిని నూకేసినావు, కాబట్టి నీకు ఎలాంటి సంచ సెంటిమెంట్స్ లేవు. ఒక అధికారమే పరమార్థిగా ఉండే వ్యక్తి కాబట్టి నీకు అందరూ సైకో అంటున్నారు. ఆ రోజు బాలకృష్ణ గారు సైకో అంటేనే నీకు ఘాటు బాగా తగిలినట్లుంది. ఒక నెల అయినా కూడా మత్తుకు పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఆ ఘాటు బాగానే తగిలి.